ప్రస్తుతం మనం ఇప్పుడు హైదరాబాద్ Banjarahills రోడ్ నెంబర్ 10లో ఉన్నాం. రోడ్ నెంబర్ 10లో అయితే సర్వే నెంబర్ 304లో ఉన్న ల్యాండ్కి సంబంధించి కూడా హైడ్రా అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, దాదాపు 5 ఎకరాల స్థలం మేము చూస్తున్నారుగా. ఈ 5 ఎకరాల స్థలానికి సంబంధించి కూడా ఈరోజు ఉదయం 6 గంటలకి హైడ్రా అధికారులు ఇక్కడికి వచ్చి అయితే ఈ స్థలం చుట్టూ ఉన్న ఫెన్సింగ్ కూడా తొలగించడం జరిగింది. అయితే ఇది జలమండలి Land అని చెప్పేసి కూడా హైడ్రా చెప్తుంది. సో జలమండలి Land అయితే ఒక వ్యక్తి కబ్జా చేయడం జరిగింది. అయితే కబ్జా నుంచి భూమిని కాపాడినట్లయితే హైడ్రా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే బంజారాహిల్స్ అనేది చాలా ప్రైమ్ ఏరియా. ఈ ఏరియాలో 5 ఎకరాల స్థలం అంటే దాదాపు ఈ స్థల వాల్యూ వచ్చేసి 750 కోట్లు అని చెప్పేసి కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. 750 కోట్ల భూమిని హైడ్రా అధికారులు రక్షించారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే సిటీలో చాలా వరకు కబ్జాలకు గురైన ల్యాండ్స్, అందుకు సంబంధించి కూడా ఆ ల్యాండ్స్ను కూడా తిరిగి స్వాధీనం చేసుకునేందుకు కూడా హైడ్రా కృషి చేస్తుంది. చూసుకుంటూ ఇప్పటి వరకు కూడా చాలా ల్యాండ్స్ కూడా అక్రమార్కుల కోరల నుంచి కూడా హైడ్రా రక్షించిన సందర్భం కూడా మనం చూసాం. అంతేకాకుండా చెరువుల పునరుద్ధరణ కార్యక్రమాన్ని కూడా హైడ్రా చేపట్టింది. ఇందులో భాగంగా బతుకమ్మ కుంట అలాగే సున్నం చెరువును కూడా పునరుద్ధరిస్తున్నారు. ఇప్పటికే బతుకమ్మ కుంటను పునరుద్ధరించి అయితే రాష్ట్రానికి అంకితం చేయడం జరిగింది. అంటే సీఎం రేవంత్ రెడ్డి బతుకమ్మ కుంటను ప్రారంభించడం జరిగింది. అలాగే సున్నం చెరువును కూడా త్వరలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అయితే హైడ్రా అధికారులు Banjarahills Road No10లో అయితే ఉదయం 6 గంటలకే వచ్చి అయితే యంత్రాలతో వచ్చి జేసీబీతో వచ్చేసి అయితే ఇక్కడ చూస్తున్నారుగా ఫెన్సింగ్ మొత్తం కూడా తొలగించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో అంటే ఇక్కడ దీనికి సంబంధించి అంటే ఈ Land తమదని చెప్తున్న వారు కూడా వారితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇది Land ఎవరి నుంచి ఎవరు కొనుగోలు చేశారని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. 1940 నుంచి కూడా Land ఎవరి నుంచి ఎవరు కొనుగోలు చేశారు, తర్వాత 1980లో తాము కొనుగోలు చేసినట్లయితే బాధితులు చెప్తున్నారు. అయితే అయినప్పటికీ కూడా ఇందుకు సంబంధించి కూడా తమకు ఏంటంటే ఇంటి నెంబర్ ఉందని చెప్తున్నారు. అలాగే ఇందుకు సంబంధించి కూడా అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇందుకు సంబంధించి కూడా మేము హైకోర్టు నుంచి కూడా స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాం. హైకోర్టు తీర్పు ప్రకారం కూడా ఇక్కడ ఎలాంటి చేపట్టకూడదు, ఎవరు కూడా లోపలికి రాకూడదు అని చెప్పేసి కూడా హైకోర్టు తీర్పు ఇచ్చినట్లయితే ఎవరైతే Land తమదంటున్నారో బాధితులు అయితే చెప్తున్నారు. అయినప్పటికీ కూడా హైడ్రా పట్టించుకోకుండా వచ్చి తమ ఫెన్సింగ్ కూలగొట్టిందని చెప్పేసి కూడా వారు ఆవేదన చేస్తున్నారు. దీనిపై కూడా తాము ఆ కోర్టుకు వెళ్తామని అలాగే సీఎం రేవంత్ రెడ్డి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది తమ Land అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. అయితే హైడ్రా అధికారులు మాత్రం ఇది జలమండలి Land అని చెప్పేసి కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. అందుకే ఈ ఫెన్సింగ్ అయితే తొలగించామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. దీనిపై బాధితులు మాత్రం హైకోర్టుకు వెళ్ళే అవకాశం మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.